ఇటీవల కాలంలో బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళల్లో చిన్నారులపైన లైంగిక వేధింపులకు అనే ఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న నాలుగు రోజుల క్రితము లిటిల్ ఫ్లవర్ స్కూల్లో జరిగినటువంటి సంఘటన మర్చిపోకముందనే నిన్నటి రోజున మళ్ళీ ఏవీఆర్ స్కూల్లో కంప్యూటర్ టీచర్గా ఉన్నటువంటి పెంచలయ్య అనేటువంటి వ్యక్తి మరి ఆరో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థినిపై లైంగిక వేధింపులు గురి చేయడం సరైనది కాదు. మరి మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఇటీవల కాలంలో ప్రతి చోట, ఇక్కడే కాదు అన్ని చోట్ల కూడా మా మహిళలపైన, విద్యార్థులపైన అనేక విధాలుగా లైంగిక దాడులు, దౌర్జన్యాలు, వేధింపులు జరుగుతున్నప్పుడు జరుగుతున్నప్పటికీ అధికారులు ఏమాత్రం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు మరి మండల విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? ప్రైవేట్ స్కూళ్ళకు వత్తాసు పలికి ప్రైవేట్ స్కూల్ ఇచ్చేటువంటి మామూలు మత్తులో జోగుతున్నారు తప్ప మరొకటి కారణం లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ స్కూల్లో విచ్చలవిడిగా మరి ఎలాంటి సౌకర్యం లేకుండా, అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయులు క్వాలిఫై అయినటువంటి ఉపాధ్యాయులు లేకుండా ఆరు వేలకు ఏడు వేల రూపాయలు ఇచ్చి ఈరోజు చదువు చెప్పించేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరి ఈరోజు వాస్తవంగా జీవో నెంబర్ ఒకటి ప్రకారం ఎక్కడ కూడా సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే ప్రధానమైనటువంటి కారణం ఎక్కడ కూడా సరైనటువంటి పర్యవేక్షణ లేక ఒకటి పక్కన పెడితే, ఈరోజు ఎక్కడ క్లాస్ రూమ్ కోటి చొప్పున సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎక్కడ కూడా సీసీ కెమెరాలు కూడా ఏ స్కూళ్ళలో కూడా పెట్టినటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు ఫీజులు మాత్రం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు, మరి ప్రజల యొక్క రక్త మాంసాలు పిండి పిప్పి చేసుకుని వసూలు చేసుకున్నటువంటి ఇంట్రెస్ట్ ఈరోజు మరి విద్యార్థులకు సరైనటువంటి క్రమశిక్షణ లేకపోతే కనుక చదువు మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నటువంటిది కానీ, లేకపోతే ఏం జరుగుతుంది క్లాస్ రూమ్లో ఏం జరుగుతుంది, స్కూల్లో ఏం జరుగుతుంది అనేటువంటి పర్యవేక్షణ కూడా లేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మేము కూడా చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు జరుగుతున్నటువంటి సంఘటనలకు ఈ మానవ మృగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఈ యొక్క సంఘటన పైన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాను. పి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ.